ప్రతిదిన పరలోక మన్నా, డిసెంబరు పదిహేడు. నా ప్రియులారా, మీరెల్లప్పుడును విధేయులయున్న ప్రకారము, నాయెదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును, భయముతోను వణకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి, ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసికొనుటకును, తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. ఫిలిప్పీయులకు రెండు పన్నెండు పదమూడు. క్రీస్తు యేసు ద్వారా దేవుడే మనకు విమోచన కలుగుజేసెను. మరియు దేవుడే మనలను ఆయన వైపునకు నడిపించెను. మరియు ఆయనే మనకు నీతి మార్గములలో నడుచుటకు కావలపిన కృపను ఆయనే వాగ్దానము చేసెను. మరియు స్వ త్యాగముతో యేసు అడుగు జాడలను వెంబడించుటకు ఆయన తోడ్పడుచుండెను. కాబట్టి అట్టి పరిస్థితులలో వణకుతోనూ భయముతోనూ గొప్ప జాగ్రత్తతోనూ మనస్వంత రక్షణను కాపాడుకొనవలెను. అవసరమైన సమయములలో ఆయన వాగ్దానము చేసిన కృప మనకు సహాయము చేయుచున్నట్లు గ్రహించుట మన ప్రత్యేక అనుకూలత. క్రీస్తు నీతి ద్వారా విశ్వాసము ద్వారా మనకు ఆరోపింపబడిన నీతి దేవునికి అంగీకారముగా నుండును అని నమ్మకము మన ఉత్తమమైన కృషి ద్వారా జరుగును. రీప్రింట్ రెండు వేల నూట యాభై నాలుగు.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన దగ్గర డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక చిన్న భాగముంది. ఇది ఆ, ఫిలిప్పీయులు రెండు పన్నెండు పదమూడు వచనాలపై ఆధారపడింది. ఈ వాక్యం మొదటిసారి చదివినప్పుడు చాలా అంటే కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. ఒకవైపు భయంతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను మీరే కొనసాగించుకోండి అని చెప్తుంది. కానీ వెంటనే ఎందుకంటే మీలో కార్యసిద్ధి కలుగచేయువాడు దేవుడే అని కూడా అంటుంది. అసలు ఇది రక్షణ మన పనా లేక దేవుని పనా? ఈ రెండింటిని ఎలా అర్థం చేసుకోవాలి? మరి ఈ సోర్స్ మనకు ఎలాంటి క్లూజ్ ఇస్తుందో చూద్దాం.
ఇక్కడ మనం ఎదుర్కొంటున్నది ఒక వైరుధ్యం కాదు.
ఉమ్.
ఎలా చెప్పాలంటే ఇదొక భాగస్వామ్యం. ఈ సోర్స్ ఏం స్పష్టం చేస్తుందంటే ఇది దేవుడు వర్సెస్ మనం కాదు, ఇది దేవుడు మరియు మనం కలిసి చేసే పని. ఈ భాగస్వామ్యంలో ఎవరి పాత్ర ఏంటి అనేది అర్థం చేసుకోవడమే అసలు విషయం.
సరే, అలాంటప్పుడు ముందు దేవుని పాత్రతో మొదలు పెడదాం. ఈ సోర్స్ ప్రకారం ఈ మొత్తం ప్రక్రియలో దేవుడేం చేస్తాడు?
ఆ ఈ సోర్స్ చాలా స్పష్టంగా చెబుతోంది, అసలు పునాది వేసేదే దేవుడు. మన రక్షణ కోసం క్రీస్తు ద్వారా విమోచనను ఇచ్చింది ఆయనే. మనల్ని ఆయన వైపుకు ఆకర్షించుకునేది కూడా ఆయనే. అంతకన్నా ముఖ్యమైన విషయం ఒకటుంది. ఆయన కేవలం మనకు సహాయం చేస్తానని వాగ్దానం చేయడమే కాదు, తన చిత్తాన్ని నెరవేర్చడానికి మనలో కోరికను మరియు కార్యాచరణను రెండింటినీ కలుగజేస్తాడని ఈ సోర్సు నొక్కి చెబుతోంది.
ఒక్క నిమిషం, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఒక మంచి పని చెయ్యాలనే ఆలోచన, దాని చేసే శక్తి, ఈ రెండూ కూడా దేవుని నుండే వస్తాయన్నమాట.
ఖచ్చితంగా. దేవుడు కేవలం మనకు శక్తినిచ్చి ఇక నీ ఇష్టం అని వదిలేయడు. అసలు ఆ పని చెయ్యాలనే సంకల్పాన్నే మనలో ప్రేరేపిస్తాడు. ఈ మొత్తం ప్రక్రియకు ఇదే పునాది.
సరే, దేవుడే మనలో కోరికను, పనిచేసే శక్తిని రెండింటినీ ఇస్తాడనుకుందాం. అలాంటప్పుడు భయంతోనూ వణుకుతోనూ మనం చెయ్యాల్సిందేముంది? మన పాత్రేంటి? ఆ మాటలకు అర్థమేంటి?
మంచి ప్రశ్న. భయముతోనూ వణుకుతోనూ అంటే మనం భయంతో వణికిపోవాలని కాదు. ఈ సోర్స్ దానిని గొప్ప జాగ్రత్తతో అని వివరిస్తోంది. అంటే మనం ఈ ప్రక్రియను తేలికగా తీసుకోకుండా చాలా శ్రద్ధతో, నిబద్ధతతో మనవంతు ప్రయత్నం చేయాలి. దేవుడిచ్చిన ప్రేరణకు, శక్తికి మనం బాధ్యతాయుతంగా స్పందించాలి. మన పాత్ర శ్రద్ధతో కూడిన ప్రయత్నం.
అయితే ఇక్కడే నాకొక సందేహం వస్తోంది. మన ఉత్తమ ప్రయత్నాలు కూడా అవి వాటంతటావే దేవునికి ఆమోదయోగ్యం కావని ఈ సోర్స్ చెబుతోంది. ఇది కొంచెం నిరుత్సాహంగా అనిపించట్లేదా? మనం ఎంత కష్టపడినా అది సరిపోకపోతే మరి మనం ఎందుకు ప్రయత్నించాలి?
ఇక్కడే ఈ సోర్స్ ఒక కీలకమైన విషయాన్ని పరిచయం చేస్తోంది. అది క్రీస్తు యొక్క నీతి యోగ్యత. ఒక ఉదాహరణతో చెప్తాను. అనుకుందాం, మన దగ్గర చిల్లిగవ్వ లేకపోయినా ఒక కోటీశ్వరుడు మన అప్పులన్నీ తీర్చేశాడు. అంతేకాదు, తన ఆస్తినంతా మన అకౌంటుకు బదిలీ చేశాడు. మనం దాన్ని సంపాదించుకోలేదు, కానీ చట్టబద్ధంగా అది మనదే కదా. అలాగే మన ప్రయత్నాలకు సొంతంగా విలువ లేకపోయినా క్రీస్తు సంపాదించిన యోగ్యత మన ఖాతాలో జమ చేయబడుతోంది. విశ్వాసమనేది ఆ బదిలీని అంగీకరించడం లాంటిదన్నమాట. అందుకే మన ప్రయత్నాలు క్రీస్తు యోగ్యత ద్వారా దేవునికి సమర్పించబడినప్పుడు మాత్రమే ఆమోదయోగ్యమవుతాయి.
ఓకే ఓకే ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. కాబట్టి మనం చేసే ప్రయత్నం వృధా కాదు, కాని దానికి విలువనిచ్చేది మాత్రం క్రీస్తు యోగ్యత. అంటే ఇక్కడ వైరుధ్యం లేదు. ఇది నిజంగా ఒక భాగస్వామ్యమే.
అవును, దీన్ని ఒక అందమైన రూపకల్పనగా చెప్పొచ్చు. దేవుని కృప ఇంజిన్ అయితే మన ప్రయత్నం స్టీరింగ్ వీల్ లాంటిది. ఇంజిన్ లేకుండా కారు కదలదు, కాని స్టీరింగ్ వీల్ లేకుండా కారు సరైన మార్గంలో వెళ్ళలేదు. రెండూ అవసరమే. దేవుడు శక్తిని, ప్రేరణను ఇస్తాడు. మనం దానికి స్పందించి జాగ్రత్తగా నడిపించాలి. ఈ రెండింటినీ కలిపి ఆమోదయోగ్యంగా మార్చేది విశ్వాసం.
ఇది మన వ్యక్తిగత విజయాలను, వైఫల్యాలను చూసే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది కదా?
నిజమే. ఒక మంచి పని చేయాలనే కోరిక మరియు దానిని చేసే సామర్థ్యం రెండూ దేవుని నుండి వచ్చిన వరాలుగా భావిస్తే, ఒకరి ఆధ్యాత్మిక ప్రయాణంలో వ్యక్తిగత విజయాలు మరియు వైఫల్యాలపై వారి దృక్పథం ఎలా మారుతుంది? ఆలోచించాల్సిన విషయం.